మన దేవుణ్ణి చూడాలంటే ఈ ప్రభుత్వాలకి డబ్బులు కట్టాలా? ఈ రోజు మన హిందూ దేవాలయానికి మన హిందువులను దూరం చేస్తున్న ఈ ప్రభుత్వాలు. మన హిందువుకి బాధ కలిగి కష్టం వచ్చి ఆ దేవాలయంకి వెళ్తే మరొక పక్కన ఆ హిందూ సోదరుణ్ణి మరింతగా బాధ పెడుతూ కష్టపెడుతున్న దేవాదాయ ధర్మ ఆదాయ శాఖ. అందుకోసమే జై హిందుస్థాన్ పార్టీ ప్రకటించిన హిందూ డిక్లరేషన్ లో మొట్టమొదటి వాగ్దానం దేవాదాయ ధర్మాదాయ శాఖను పూర్తిగా రద్దు చేస్తాం. ఒక హిందువు దేవాలయంకి వెళ్తే పార్కింగ్ దగ్గర టికెట్, చెప్పులు పెట్టే దగ్గర టికెట్, సెల్ ఫోన్ పెట్టే దగ్గర టికెట్, లగేజ్లు పెట్టే కాడ టికెట్, ఇంకా దేవాలయం లోపల దేవుణ్ణి దర్శనం చేసుకోవాలంటే విఐపి దర్శనం, మూడు వందల రూపాయల దర్శనం, వంద రూపాయల దర్శనం, ఇలా రకరకాలుగా మన హిందువుల్ని దర్శనం పేరుతో దోచుకుంటున్నాయి. ఆ తర్వాత బయటకు వచ్చి టెంకాయ కొట్టాలంటే టికెట్, ఇంకా ప్రసాదాలైతే వాడు అడిగినంత డబ్బు మనం ఇవ్వాల్సిందే, అక్కడ దోపిడీ. ఇలా ఒక హిందువు బాధతో కష్టంతో ఆ దేవాలయంకి వెళ్ళి దేవుడికి బాధను కష్టాన్ని విన్నవించుకుంటామనుకుంటే ఇలా రకరకాలుగా టికెట్ల పేరుతో మన హిందువుని మరింతగా బాధ పెడుతూ కష్టపెడుతున్నాయి ఈ ప్రభుత్వాలు. ఇంకా ఎంతకాలం మనం భరించాలి? మనం మౌనంగా ఉన్నంత వరకు ఈ ప్రభుత్వాలు మనల్ని ఇంకా బాధ పెడుతూనే ఉంటాయి, ఇంకా కష్టపెడుతూనే ఉంటాయి, మన హిందువుల్ని దోచుకుంటూ ఉంటాయి. మనం ఎదురు తిరగాల్సిన సమయం ఆసనమైంది. ఈరోజు చర్చిల మీద ప్రభుత్వ పెత్తనం లేదు, మసీదుల మీద ప్రభుత్వ పెత్తనం లేదు, కేవలం మన హిందూ దేవాలయాల మీద మాత్రమే ప్రభుత్వాలు పెత్తనం చేసి మన హిందువుల్ని కష్టపెడుతున్నాయి, మన హిందూ దేవాలయాలకి హిందువుల్ని దూరం చేస్తున్నాయి. అసలుకి ఒక పేద కుటుంబం ఈరోజు తిరుమల క్షేత్రానికి రావాలంటే అప్పులు చేసుకుని రావాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఒక పేద కుటుంబం తిరుమలకి రావాలంటే పదివేల రూపాయలు ఖర్చు అవుతున్నది. ఇదే ఒక ముస్లిం మక్కాకు పోవాలంటే రాయితీలు ఇచ్చి ఫ్రీగా మక్కా యాత్రకి పంపిస్తున్నారు. ఇదే ఒక క్రిస్టియన్ జెరూసలేంకి పోవాలంటే రాయితీలు కల్పించి ఫ్రీగా వాడిని జెరూసలేంకి తీసుకుని పోతున్నాయి ఈ ప్రభుత్వాలు. మన భారతదేశంలో మన హిందువులు మన హిందూ దేవాలయానికి వెళ్ళాలంటే మాత్రం, మన దేవుణ్ణి చూడాలంటే వేలాది రూపాయలు దోచుకుంటున్న ఈ ప్రభుత్వాలు. ఏమిటి వివక్షత? భారత రాజ్యాంగంలో ఈ విధంగా ఉందా? లేకపోయినా కూడా దారుణంగా మన దేవాలయాల నెత్తి మీద దేవాదాయ ధర్మాదాయ శాఖని బలవంతంగా పెట్టి మన దేవాలయాల్ని దోచుకుంటున్నాయి, నాశనం చేస్తున్నాయి. ఇప్పటికి కూడా మనం నిద్ర మేలుకోకపోతే వచ్చే తరాల వారు చాలా ఇబ్బంది పడతారు హిందూ సోదరులారా. ఇప్పటికే మన దేవాలయాల్లో అన్ని మతస్థులు దూరి రాజ్యం ఏలుతున్నారు. మన దేవాలయ పరిసర ప్రాంతాల్లో ఉదాహరణకి శ్రీశైలం ఎత్తుకుంటే సుమారు వేల మంది ముస్లింలు శ్రీశైలం చుట్టూ పాగా వేసుకుని ఉన్నారు. అసలుకి మన శివయ్య దగ్గర ఆ ముస్లింలకి ఏం పని అసలు కనీసం ఈరోజు అడుగుతాం. ఈరోజు శ్రీశైలంలో శివయ్య దగ్గర ఉన్నటువంటి ముస్లింలు ఈరోజు అడుగుతున్నాం, మా శ్రీశైల క్షేత్రంలో శివయ్య ముందు ఎలా నువ్వు బుర్కా వేసుకొని తిరుగుతావు, ఎలా నువ్వు టోపీ పెట్టుకొని తిరుగుతావు, ఎవడిచ్చాడు నీకు ఈ అధికారం? హిందువులు ఎవరు మాట్లాడడం లేదు, హిందువులకి ఎవరు సపోర్ట్ లేదు, హిందువులకి ఏ పార్టీ కూడా మద్దతు లేదనుకుంటున్నారా? ఈరోజు జై హిందుస్థాన్ పార్టీ హిందువులకి అండగా నిలబడ్డానికి వచ్చింది. ఈరోజు హిందువుల్లో రాజకీయ చైతన్యం కల్పిస్తున్నది ఈరోజు జై హిందుస్థాన్ పార్టీ. ఈ దేవాదాయ ధర్మ ఆదాయ శాఖ మన దేవాలయాల్ని దోచుకుంటున్నదే తప్ప ఎక్కడ కూడా ధర్మ ప్రచారం చేయటం లేదు. ఇది వాస్తవం. అందుకోసమే ఈరోజు జై హిందుస్థాన్ పార్టీ హిందువులకి వాగ్దానం చేస్తున్నది, దేవాదాయ ధర్మాదాయ శాఖను పూర్తిగా రద్దు చేసి హిందూ దేవాలయాల బాధ్యతలను హిందువులకే అప్పచెప్పుతాం, హిందూ దేవాలయాలకు స్వతంత్రం ఇస్తామనేసి చెబుతున్నాం. ఇది జరగాలంటే మీ అందరూ కూడా జై హిందుస్థాన్ పార్టీకి సపోర్ట్ చేయాలి, జై హిందుస్థాన్ పార్టీకి మీ ఓటు వెయ్యాలి. ఇదే మాదిరి ఇంకొక పార్టీ ఇస్తుందన్నా కూడా వారికి కూడా సపోర్ట్ చేయండి. కానీ ఇంత ధైర్యంగా ఇంత బహిరంగంగా ఏ ఒక్క పార్టీ కూడా మీకు చెప్పదు. ఒక్క జై హిందుస్థాన్ పార్టీ మాత్రమే హిందువుల కోసం, హిందువుల భవిష్యత్తు కోసం, హిందువుల సంక్షేమం కోసం, హిందువుల రక్షణ కోసం ఆలోచిస్తున్నది. అందుకోసమే దేవ ఆదాయ ధర్మ ఆదాయ శాఖను పూర్తిగా రద్దు చేస్తామని చెప్తున్నాం. ఇది వాస్తవంగా చెప్పాలంటే ఈ చట్టం, ఈ శాఖ పూర్తిగా రాజ్యాంగ విరుద్ధం. రైట్ టు ఈక్వాలిటీ అన్నారు, సమానత్వపు హక్కు అన్నారు, అందరినీ సమానంగా చూడమని ఈ భారత రాజ్యాంగం చెబితే క్రిస్టియన్కు ఒకలాగా, ముస్లింకు మరొకలాగా, హిందువులకేమో అనగతొక్కే విధంగా చూస్తున్నారు. ఇది చాలా తప్పు, ఇది పూర్తిగా రాజ్యాంగ విరుద్ధం. ఇది హిందూ సోదరులారా, మనం మౌనంగా ఉన్నంత వరకు మనల్ని అనగతొక్కుతూ ఉంటారు. వేల సంవత్సరాల నుంచి ఈ భారతదేశంలో హిందువుల్ని అనగతొక్కుతూనే ఉన్నారు. దీనికి కారణం మన మౌనం. మనం మౌనంగా ఉన్నంత వరకు మనల్ని అనగతొక్కుతూనే ఉంటారు. ఒక్కసారి మనం ప్రశ్నించడం మొదలు పెడితే, ఎదురు తిరగడం మొదలు పెడితే ఈ దేవాదాయ ధర్మాదాయ అనే ఒక శాఖ ఈ భారతదేశంలో ఏ ఒక్క రాష్ట్రంలో కూడా ఉండదు. అలా జరగాలంటే ప్రతి ఒక్క హిందువు కూడా జై హిందుస్థాన్ పార్టీకి సపోర్ట్ చేయండి. మీరు తప్పకుండా జై హిందుస్థాన్ పార్టీకి ఓటు వేయండి. ఖచ్చితంగా ఈ భారతదేశంలోని దేవాదాయ ధర్మాదాయ శాఖను అనేది కనుమరుగు చేస్తామనేసి చెబుతున్నాం. ఏమిటి వివక్షత అసలుకి? క్రిస్టియన్ల మీద, ముస్లింల మీద లేనటువంటి ప్రభుత్వ పెత్తనాలు కేవలం హిందూ దేవాలయాల మీద మాత్రమేనా? హిందువులు దేవుణ్ణి చూడాలంటే డబ్బులు పెట్టాలా? ఏంటి అన్యాయం అసలుకి? భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది, హిందూ దేవాలయాలకు మాత్రం స్వతంత్రం రాలేదు. బ్రిటిష్ వాడు పన్నిన కుట్ర ఈ రోజుటికి కూడా ఈ భారతదేశంలో హిందూ దేవాలయాల మీద అమలు అవుతూనే ఉంది. దీనికి ముగింపు పలకాల్సినటువంటి సమయం ఆసనమైంది. నేను హిందువుని అనుకునే ప్రతి ఒక్క హిందువు కూడా సపోర్ట్ చేయండి. జై శ్రీరామ్, జై హిందుస్థాన్ పార్టీ.